ఎక్కడుంది అవకాశము అనగానే అప్పుడు దేవుడు ఏమన్నాడో తెలుసా? ఈ భూమి మీద భూమి మీద ఉన్న యోబును నీవు చూచితివా? యోబును ఎవరు చూశారు? యోబును ఎవరు చూశారు? దేవుడు చూశాడు. అందుకేనండి ఆయన చిత్తానుసారంగా ఉండేవారు ఎవరైనా ఉన్నారా అని ఆయన కన్నులు తెరిచి ఆకాశం నుంచి తేరి చూస్తున్నాడు ప్రతి ఒక్కరి కోసం. ఇదిగో యోబు కాలానికి వచ్చేసరికల్లా ఎక్కడా ఎవరిని గురించి సాక్ష్యం దేవుడు ఇస్తున్నాడు ప్రియులారా? ఎవరిని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు?
యోబు.
యోబును గురించి. ఆలోచన సభలో, దేవుని ఆలోచన సభలో, దేవుని ఆలోచన సభలో ఒక మామూలైన మనిషిని గురించి దేవుడు మాట్లాడుతున్నాడంటే ఆయన ఎంతగా ఉన్నతంగా బ్రతికుంటాడు చెప్పండి. నా యోబును గురించి నువ్వు ఆలోచించావా?